ఇప్పుడే వాళ్ళు క్లీనర్ ఉన్నాడా బాబు? ఉగారపల్లి దాటి మామూలుగా ఇటు మా ఓరంపాడు క్రాసింగ్ పోలీస్ స్టేషన్ వచ్చే దారిలోనే. అవునవును. మీ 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 పేరేం పేరు? పిఆర్ సత్యకుమార్. సత్యకుమారా?
సర్లే వదినా, నువ్వు ఒకసారి మాట్లాడు, నేను మళ్ళీ చేస్తాను.
శ్రీవాణి. ఎన్ని ఎన్ని సంవత్సరాలు నడుపుతున్నారు ఇది? Ninety six. ఏది ఏ క్లాస్ వరకు ఉంటుంది? ఫస్ట్ ఎల్కేజీ నుంచా నర్సరీ టు టెన్త్?
నువ్వు కన్నడ బ్రేక్లు, బండికి ఇన్సూరెన్స్లు, ఆర్టీఓ పర్మిషన్ అన్నీ ఉన్నాయా లేవా
మీ
అని అడగమని చెప్పు. నేను అవన్నీ ఎందుకు, ఎందుకు వాళ్ళ ఏదో వాళ్ళ బాధ వాళ్ళు అవన్నీ తీసి అవసరమా? వదిలే. ప్రిన్సిపల్ అన్నాడు.
రైస్ మిల్ కాడ.
స్కూల్ ప్రిన్సిపల్ ఉన్నాడు.
పల్లి మండలానికి సంబంధించిన శ్రీవాణి విద్యానికేతన్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ నందు ఒక బస్సు, స్కూల్ బస్సు పిల్లల్ని ఎక్కించుకొని సుమారు ఒక పదహైదు మందిని స్కూల్ని ఎక్కించుకొని స్కూల్కి పోతుండగా ప్రమాదవశాత్తు ఆ స్టీరింగ్ యొక్క రాడు విరిగిపోయి అలా ఆ బస్సు బోల్తా పడినది. ఆ బోల్తా పడిన విషయంలో ఒక పాప, భవిష్య అనే పాప చనిపోయింది, అక్కడికక్కడికే చనిపోయింది. మిగతా వాళ్ళందరూ కూడా గాయాలు తగలబడ్డాయి. మీ చనిపోయిన అమ్మాయిని పోస్ట్ మార్టం నిమిత్తము కర్నూ గూడూరు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొని పోవడమైంది. ఈ విషయంపై కేసు దర్యాప్తు చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడమైనది. తర్వాత ఉన్న విషయాలు తెలియబడతాయి.